నారా లోకేష్కు డిప్యూటీ సీఎం పోస్ట్ ఇవ్వాలని తెలుగు తమ్ముళ్లు వరుసగా పెదవి విప్పటం వ్యూహాత్మకంగా జరుగుతోందా, లేక పదవి ప్రాధాన్యతకు నోచుకొని తెలుగు తమ్ముళ్లు అధినేత చంద్రబాబు, చిన్నబాబు లోకేష్ దృష్టిలో పడేందుకు అత్యుత్సాహాన్ని కనబరుస్తున్నారా? వరుసగా ఒకరి తర్వాత మరొకరు తెలుగు తమ్ముళ్లు గట్టిగా పెదవి విప్పుతూ ఉండటంతో జన సైనికులు సైతం స్పందించి గొంతు విప్పి మాట్లాడటం షురూ చేశారు. లోకేష్ డిప్యూటీ సీఎం పదవి జపం రానున్న రోజుల్లో ఎలాంటి పరిణామాలకు దారితీయబోతోంది? నారా లోకేష్కు డిప్యూటీ సీఎంగా ప్రమోట్ చేస్తే పవన్ను సీఎం చేసి చంద్రబాబు కేంద్ర మంత్రిగా జాతీయ రాజకీయాల్లో యాక్టివ్ కావాలన్న ప్రతిపాదన తెరపైకొస్తోంది. కూటమి ప్రభుత్వం కొలువుదీరిన ఏడు నెలల్లోనే పార్టీ శ్రేణుల భిన్న స్వరాలు చర్చనీయాంశంగా మారాయి. పార్టీ శ్రేణుల డిమాండ్లకు కూటమి పెద్దలు, జాతీయ నేతలు ఓకే చెబుతారా? What the story?
Nara Lokesh deputy C M కావడం ఖాయమైనట్లేనా? పవన్ కళ్యాణ్తో పాటే లోకేష్ ఉప ముఖ్యమంత్రిగా ఉండబోతున్నారా? టీడీపీ క్యాడర్ కోరికను చంద్రబాబు నెరవేరుస్తారా? లోకేష్ డిప్యూటీ సీఎం అయితే పవన్ కళ్యాణ్ పరిస్థితేంటి? ఇప్పుడిదే అంశం కూటమి ప్రభుత్వంలో చర్చనీయ అంశమైంది. రాజకీయం అంటేనే అనూహ్యం. ఎవరిని ఎప్పుడు ఏ పదవులు వరిస్తాయో తెలియదు. కొందరు పదవులు రావటం లేదని బాధపడుతుంటే మరికొందరికి మాత్రం పదవుల్లో ప్రమోషన్లు కూడా దక్కుతుంటాయి. ఇప్పుడు అలాంటి జాబితాలోనే మంత్రి లోకేష్ ఉన్నట్లు తెలుస్తోంది. చంద్రబాబు తనయుడు మంత్రి లోకేష్కు డిప్యూటీ సీఎం పదవి దక్కుతుందనే వార్తలు ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారాయి. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ చిత్తు కావటంతో కూటమి రాజకీయం రసవత్తరంగా సాగుతోంది. ఎన్నికల్లో కూటమికి ఊపిరి ఊదిన పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా చంద్రబాబు కేబినెట్లో కొలువుదీరారు. ఆయనతో పాటు నారా లోకేష్ కీలక శాఖలకు మంత్రిగా పగ్గాలు చేపట్టారు. నాటి నుంచి ప్రభుత్వంలో లోకేష్ కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఓవైపు పవన్ కళ్యాణ్ నిత్యం వార్తల్లో ఉంటున్నప్పటికీ లోకేష్ మాత్రం తెరవెనుక యంత్రాంగానికే పరిమితమైనట్లు కనిపించింది. కరుడుగట్టిన టీడీపీ నేతలు మాత్రం నారా లోకేష్కు ఏం తక్కువ, ఆయనను డిప్యూటీ సీఎంగా చేయొచ్చన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూనే ఉన్నారు. నారా లోకేష్ను డిప్యూటీ సీఎంగా ప్రమోట్ చేయాలని తెలుగుదేశం పార్టీ నేతలు ఒకరి తర్వాత మరొకరు రాష్ట్రం నలుమూలల నుంచి గొంతు విప్పి డిమాండ్ చేస్తున్నారు. తాజాగా టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు, కడప జిల్లా టీడీపీ అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి, మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తదితరులు ఇదే డిమాండ్ను తెరపైకి తెచ్చారు. కడపలో నిర్వహించిన ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమంలో శ్రీనివాసరెడ్డి ఈ విషయాన్ని ప్రస్తావించారు. రాష్ట్ర అభివృద్ధి కోసం నారా లోకేష్ చేస్తున్న కృషిని గుర్తించాలని, డిప్యూటీ సీఎంగా ప్రమోట్ చేయాలని చంద్రబాబుకు సూచించారు. శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యలు విని చంద్రబాబు కూడా మిన్నకుండిపోయారు. గత కొంతకాలంగా లోకేష్ డిప్యూటీ సీఎం కావాలంటూ టీడీపీలో ఒక వర్గం నేతలు ప్రచారం చేస్తున్నారు. లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలని బ్యానర్లు వెలుస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం శ్రీనివాసరెడ్డి చేసిన వ్యాఖ్యలు కూటమి ప్రభుత్వంలో చర్చనీయాంశమయ్యాయి.
వైసీపీ హయాంలో వైఎస్ జగన్ ఐదుగురికి డిప్యూటీ సీఎంలుగా అవకాశం కల్పించారు. అయితే కూటమి ప్రభుత్వంలో మాత్రం పవన్ కళ్యాణ్ ఒక్కరే డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఇప్పుడు టీడీపీ నేతల నుంచి నారా లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలనే ప్రతిపాదన రావటంతో చంద్రబాబు ఏం చేస్తారనేది ఆసక్తికరంగా మారింది. నారా లోకేష్ డిప్యూటీ సీఎం అయితే పవన్ కళ్యాణ్ పరిస్థితేంటి? ఇద్దరూ డిప్యూటీ సీఎంలుగా ఉంటారా అనే చర్చ జరుగుతోంది. తెలుగు తమ్ముళ్లు లోకేష్కు డిప్యూటీ సీఎం జపం చేయటంపై జన సైనికులు సైతం పెదవి విప్పుతున్నారు. లోకేష్కు ప్రమోషన్ ఇవ్వటానికి స్వాగతిస్తూనే తమ వాదనలు వినిపిస్తున్నారు. సరికొత్త ప్రతిపాదనలు తెరపైకి తెస్తున్నారు. నారా లోకేష్ను ఉప ముఖ్యమంత్రి చేయాలంటూ పలువురు టీడీపీ నేతలు వ్యాఖ్యలు చేయటంపై తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ స్పందించారు. జనసేన నేతల దృష్టిలో మెగా బ్రదర్స్ అంటే ముగ్గురు కాదని సీఎం చంద్రబాబుతో కలిపి నలుగురని పేర్కొన్నారు. మంత్రి లోకేష్ను డిప్యూటీ సీఎం పదవిలో చూడాలని టీడీపీ క్యాడర్ కోరుకోవటంలో తప్పులేదని కిరణ్ రాయల్ అభిప్రాయపడ్డారు. అయితే తాము కూడా పవన్ కళ్యాణ్ను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చూడాలని పదేళ్లుగా ఎదురుచూస్తున్నట్లు సంచలన వ్యాఖ్యలు చేశారు. పవన్ సీఎం అవ్వాలని, ఆయన్ని ఆ పదవిలో చూడాలని బడుగు బలహీన వర్గాలన్నీ కోరుకుంటున్నాయని కిరణ్ రాయల్ చెప్పుకొచ్చారు. తెలుగు తమ్ములతో పాటు జన సైనికుల కోరిక, సూచనలపై చంద్రబాబు ఇంతవరకు స్పందించలేదు. విదేశీ పర్యటన ముగించుకొని వచ్చాక స్పందిస్తారేమో చూడాలి. జన సైనికులు సూచించినట్లు లోకేష్ను డిప్యూటీ సీఎంగా ప్రమోట్ చేసి పవన్ కళ్యాణ్ను సీఎంగా చేశాక చంద్రబాబు కేంద్ర మంత్రిగా జాతీయ రాజకీయాల్లో యాక్టివ్ అవుతారా? తెలుగుదేశం పార్టీని జాతీయ పార్టీగా విస్తరించాలనే కోరిక ఎలాగూ ఉండనే ఉంది. కేంద్ర మంత్రివర్గంలో ఉంటే దేశంలో తెలుగు వాళ్లున్న అన్ని రాష్ట్రాల్లో టీడీపీని విస్తరించే అవకాశమూ పెరుగుతుంది. మరి చంద్రబాబు మనోగతమేమిటో, జనసేనాని పవన్ కళ్యాణ్ ఏం ఆలోచిస్తున్నారో క్లారిటీ రావటం లేదు. కానీ చంద్రబాబు పవన్ కళ్యాణ్ చర్చించుకొని చేసే ప్రతిపాదనలను కేంద్రంలోని బీజేపీ పెద్దలు ఓకే చేస్తారా, సమ్మతిస్తారా అన్న ఊహాగానాలు జరుగుతున్నాయి. లోకేష్కు డిప్యూటీ సీఎంగా ప్రమోషన్, సీఎం సీట్లో పవన్ కళ్యాణ్, కేంద్రంలో చంద్రబాబు జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పాలన్న కూటమి పార్టీ శ్రేణుల కోరికలు, ప్రతిపాదనలపై చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతారో గాని ఇరు పార్టీల శ్రేణులు పెదవి విప్పి మాట్లాడే కొద్దీ సరికొత్త ప్రతిపాదనలు తెరపైకి వస్తున్నాయి. ఇవి ఎంత దూరం వెళ్తాయా, ఎలాంటి పరిణామాలకు దారితీస్తాయా అన్నది తెలియటం లేదు. విభేదాలకు దారితీస్తే వెంటనే బ్రేక్ చేసి ఎన్నికలకు ముందు చేసుకున్న ఒప్పందాల ప్రకారం వెళ్తారా? అత్యుత్సాహంతో వ్యాఖ్యలు చేస్తూ వెళితే వైసీపీ నేతలు తెరవెనుక శత్రువులు ఎంటరై విభేదాల అగ్నికి ఆజ్యం పోసే అవకాశం కల్పిస్తారా? ఏం జరగబోతోందో అనుకుంటున్న తరుణంలో చంద్రబాబు స్పందించారు. లోకేష్కు డిప్యూటీ సీఎం పదవిపై వ్యక్తిగత అభిప్రాయాలు కాకుండా కూటమిలో చర్చించి నిర్ణయం తీసుకుందామని చంద్రబాబు క్లాస్ పీకారు. దీంతో ఈ చర్చకు కాస్త విరామం దొరికినా కార్యకర్తల అభిప్రాయం బలంగా ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు.